నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం మార్చి 23, 24 10వ తరగతి పరీక్షలు మన విశాఖ జిల్లాలో మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము మొత్తం ప్రిపరేటరీ వర్క్ అంతా before examination, during examination, after examination అనే మూడు పార్ట్లుగా మనం డివైడ్ చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మన జిల్లాలో మరి మొత్తం స్టూడెంట్స్ 31,367 మంది పిల్లలు రాస్తున్నారు. ఇందులో 28,367 మంది రెగ్యులర్ స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే ఇందులోనే 3,012 మంది అంటే వన్స్ ఫెయిల్డ్ క్యాండిడేట్స్ కూడా మరి ఎగ్జామ్కి అపీర్ అవ్వడం జరుగుతుంది. ఇందులో 14,967 members boys ఉన్నారు. అలాగే 13,600 వరకు గర్ల్స్ అనేవాళ్ళు ఈ సంవత్సరం అపీర్ అవ్వడం అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించి 138 సెంటర్స్ని మనం ఐడెంటిఫై చేయటము, ఈ 138 సెంటర్స్లో కూడా పిల్లలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ, అంటే like drinking water, electrification, fans, toilets, అలాగే ఫర్నిచరు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆల్రెడీ అన్ని ఇన్స్పెక్షన్స్ రిపోర్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని కూడా మరి నియమించడం జరిగింది. అలాగే పిల్లలందరికీ కూడా గత ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా మనము ఉచిత రవాణా సౌకర్యాన్ని, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ని కూడా కల్పించడం అనేది జరిగింది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం మనకి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏంటంటే మనకి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మనకి పరీక్షలు అనేవి నిర్వహించుకోవడానికి డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీని యొక్క టైమింగ్స్ ఏంటంటే మనకి 9:30కి పరీక్ష స్టార్ట్ కాబోతుంది. అలాగే 9:30 నుంచి 12:45 వరకు. అంటే ఈ సంవత్సరం మనకి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ లాగే ఒక half an hour grace period కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని పిల్లలందరూ కూడా తెలుసుకోవాల్సి, పేరెంట్స్ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎవరు కూడా రెగ్యులర్గా 1 అవర్ ఒక స్కూల్ కానివ్వండి, లేకపోతే స్పెసిఫిక్గా కొంతమంది స్టూడెంట్స్ కానివ్వండి, లేటుగా వస్తే మాత్రం గమనించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం మనకి 6 పేపర్, 6 పేపర్స్ ఉండేవి. ఈ సంవత్సరం 7 పేపర్స్ ఉన్నాయి. అంటే last year biological science, physical science both కూడా వన్ డేనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం అయితే సపరేట్గా biological science separate, physical science పేపర్ని సపరేట్గా మరి ఈ సంవత్సరం కండక్ట్ చేయడం జరగబోతుంది. అలాగే ఇందులో కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా పెట్టినటువంటి ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా క్వశ్చన్ పేపర్ పైన QR code అనేది ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే పేపరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటర్లో 250 మెంబర్స్ అలాట్ చేయబడ్డారు. ఫస్ట్ క్యాండిడేట్కి ఫస్ట్ క్వశ్చన్ పేపర్ మాత్రమే ఇష్యూ చేయాలి.
సెకండ్ పేపరు సెకండ్ స్టూడెంట్కి మాత్రమే ఇష్యూ చేయాలి. ఇన్ కేస్ ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఆ పేపర్ని అక్కడే ఉంచి ఆ పేపర్ని ప్యాక్ చేయవలసినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి ఎక్కడైనా ఎనీ అన్వాంటెడ్ ఇన్సిడెంట్ కనుక జరిగినట్లయితే మరి దానిని మనం వెంటనే మనం కనుక్కోవడానికి అవకాశం ఉండేటట్టు ఈ సంవత్సరం ప్రత్యేకంగా రూపొందించబడినటువంటిది అనమాట ప్రశ్నాపత్రంలో మార్పు ఇది. అలాగే నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈ నో మొబైల్ జోన్ అనమాట. ఎక్కడ కూడా మొబైల్స్ అనేవి ఇంక్లూడింగ్ my self, ఎవరైనా అఫీషియల్గా మేము వెళ్ళినప్పటికీ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కానివ్వండి, ఎవరు వెళ్ళినా లోపలికి మొబైల్ ఫోన్స్ అనేవి అలౌ చేయబడవు. అలాగే చీఫ్ సూపరింటెండెంట్లు కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానీ, ఇన్విజిలేటర్స్ కానీ ఆ ఏరియాలో 144 సెక్షన్ అనేది ఇంప్లిమెంటేషన్ చేయబడుతుంది. అలాగే పోలీస్ సెక్యూరిటీ కానీ మనం ఏఎన్ఎంస్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తున్నాము. వాళ్ళు కానీ ఎవరు కూడా ఎగ్జామినేషన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మొబైల్స్ అనేవి యూజ్ చేయడానికి వీలు లేదండి. ఇది నో మొబైల్ జోన్స్ అనమాట. అలాగే ఎవరైనా అక్రమాలకు కానీ దేనికైనా పాల్పడినట్లయితే మనకి యాక్ట్ 25/1997 యాక్ట్ ఉంది. ఇది అందరికీ అప్లికేబుల్ అండి. ఎవరైనా డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కానీ ఇందులో తప్పు చేసినట్లు ఏమైనా తేలినట్లయితే 6 మంత్స్ మినిమం అండి, మ్యాక్సిమం 3 ఇయర్స్ వరకు జైలు శిక్ష అనేది ఉంటుంది. అలాగే ఇందులో 10,000 నుంచి 1 lakh వరకు కూడా మరి జరిమానా కూడా విధించడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ మరి అందరూ సహకరించి మన జిల్లాలో మరి లాస్ట్ ఇయర్ గత సంవత్సరం ఏ విధంగా అయితే మనము స్మూత్గా పరీక్షలు నిర్వహించుకున్నామో మరి ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి యాక్ట్ గురించి కూడా అందరూ అవేర్నెస్ కల్పించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే పేరెంట్స్ అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రీ బస్సెస్ అనేవి ఇచ్చారు కాబట్టి హాల్ టికెట్ను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఏదైనా హాల్ టికెట్స్లో కానివ్వండి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే కన్సర్న్ హెచ్ఎం ద్వారా లెటర్ తీసుకొని వెళ్ళినట్లయితే ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఇట్లా ఏమైనా ఉన్నట్లయితే ఆ కన్సర్న్ చీఫ్ సూపరింటెండెంట్ ఆ లెటర్ని బేస్ చేసుకొని ఆ ఎన్ఆర్లో కూడా మార్పు చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మెరుగైనటువంటి ఫలితాలు సాధించడం కోసం మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు లాస్ట్ ఇయర్ రిజల్ట్ని బేస్ చేసుకొని ఏవైతే లో పెర్ఫార్మెన్స్ ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అన్నింటినీ కూడా మరి రెడ్ జోన్స్గా మనం డివైడ్ చేసుకుని వాటి మీద స్పెషల్ ఫోకస్ చేయడం అనేది జరిగింది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కన్నా తక్కువ రిజల్ట్ వచ్చినటువంటి స్కూల్స్కి వాటన్నింటికి కూడా మరి ఈ సంవత్సరం మనం ఏం చేసామంటే స్పెషల్గా పిల్లలందరినీ కూడా మరి టాపిక్ వైజ్ మనము ప్రిపరేషన్ చేయించాము. అలాగే మన డీసీఈబీ నుంచి కూడా టాపిక్ వైజు ప్రతి చాప్టర్కి కూడా కొన్ని క్వశ్చన్స్ అనేవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి పిల్లవాడి యొక్క లెవెల్కి అనుగుణంగా యావరేజ్, బిలో యావరేజ్, అలాగే అబవ్ యావరేజ్ దీనికి అనుగుణంగా మనం క్వశ్చన్ పేపర్స్ కూడా ప్రిపేర్ చేయటము, టెస్టులను కండక్ట్ చేయటము, అలాగే మార్నింగ్ ఈవినింగ్ స్పెషల్ క్లాసులు కూడా కండక్ట్ చేయటము, ఏవైతే ఫోకస్డ్ స్కూల్స్ ఉన్నాయో వాటన్నింటి మీదుగా ఫోకస్ చేశాము. మరి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరి మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తామని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. మరి దీనికి మనందరం కూడా మరి సహకరిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి పిల్లలందరికీ, పేరెంట్స్ అందరికీ కూడా మరి జిల్లా విద్యాశాఖ తరఫు నుంచి wish you very all the best తెలియజేస్తూ, వాళ్ళు ఎటువంటి టెన్షన్ కూడా ఏమీ లేకుండా రెగ్యులర్ స్కూల్కి ఏ విధంగా అయితే వెళ్తున్నారో అదే విధంగానే మరి ఎగ్జామ్కి కూడా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలందరూ చాలా ఫ్రీగా హ్యాపీగా ప్రిపేర్ చేయించాము కాబట్టి ఎవరు కూడా ఎటువంటి టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నానండి. Thank you, thank you అనండి.
మేడం, ఇన్విజిలేటర్లు ఎంతమంది
ఈ ఇన్విజిలేటర్స్ మరి ఇందులో 1400 వరకు ఉన్నారండి. అలాగే మనకి అంటే ఒక 300 వరకు డిఫరెంట్ చీఫ్ సూపరింటెండెంట్లు కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానివ్వండి, కస్టోడియన్స్ కానివ్వండి, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక 300 వరకు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అలాగే అట్ the same time అండి ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా మరి జరుగుతూ ఉన్నాయి మన జిల్లాలోన. మరి అది మధ్యాహ్నము 2:30 నుంచి 3:30 వరకు ఓపెన్ స్కూల్ ఎగ్జామ్. ఇందులో కూడా 11 సెంటర్లు ఉన్నాయండి. అంటే ఒక 6 సెంటర్లు ఇంటర్మీడియట్లో 1106 మంది పిల్లలు రాస్తూ ఉన్నారు. అలాగే 10th క్లాస్లో మరి 5 సెంటర్లు, ఇందులో 906 మంది పిల్లలు అనేవాళ్ళు పరీక్ష రాయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో ప్రధానంగా చాలామంది మరి మాస్ కాపింగ్ జరపడానికి అవకాశం ఉందని చెప్పి డబ్బులు కానీ ఇలాంటివి ఎక్కడైనా కలెక్ట్ చేసినట్టు కనుక ఎవరైనా చేస్తే అలాంటి ప్రలోభాలకు నమ్మవద్దని చెప్పేసి అటు క్యాండిడేట్స్ అందరికి కూడా తెలియచేస్తూ ఉన్నానండి. కాబట్టి మన ఎవరైనా ఇలాంటి కనుక పనులకు పాల్పడినట్లయితే అది ఏమైనా రుజువు అయితే మాత్రము యాక్ట్ 25/97 ఏదైతే ఉందో దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియచేస్తూ ఉన్నానండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్స్ అనేవి చాలా ప్రాంప్ట్గా పర్ఫెక్ట్గానే జరుగుతాయి. కాబట్టి అందులో ఎటువంటి అపోహలకు కానీ త్రోవ ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నానండి. Thank you.
madam గారు, ఇంటర్ పరీక్షల్లో ఏఎన్ఎంలు, పోలీసులు మొబైల్ ఫోన్లు వాడతారు. 10th వరకు వచ్చేసి నో మొబైల్ జోన్ చెప్పడానికి కారణం ఏంటి?
కారణం అంటే ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్. చాలా వరకు ఏంటంటే ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా లాస్ట్ గత ఇయర్లో బిఫోర్ కొంత దీన్ని మిస్యూజ్ చేసినట్లుగా తెలిసింది కాబట్టి మన 10వ తరగతి పరీక్షల్లోనూ దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా స్ట్రిక్ట్గానే ఇంప్లిమెంటేషన్ జరిగింది. ఇది
అంటే పరీక్ష టైంలో ఏదైనా సమస్యలు ఎదురైతే ఉన్నతాధికారులకు సమాచారం ఎలా?
అలాంటి ఏమి ఇష్యూస్ రావండి. ఇన్ కేస్ మేము అదే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి మేము వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే రాదు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇట్లనే కండక్ట్ చేసాము, ఆ ఇష్యూనే ఎక్కడ కూడా రాదు. బిఫోరే మనం అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఎటువంటి ఇష్యూని కూడా రాదు. అది
మేడం, ప్రథమ చికిత్స అందించడానికి ఆన్ స్పాట్లో ఎవరైనా అంటే ఉంటారా?
మనకి ఏఎన్ఎంస్ ఉంటారు కదండి, వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్స్ అనమాట. పారాసెటమాల్ కానివ్వండి, మెట్రాన్జల్ ట్యాబ్లెట్లు కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న అయోడిన్ కానివ్వండి, కాటన్, ఇవంతా కూడా ప్రైమరీ కిట్ ఏదైతే ఉందో అదన్నీ పెట్టుకొని ఏఎన్ఎంస్ తప్పనిసరిగా. మరి మొన్న కోఆర్డినేషన్ మీటింగ్ కూడా మన జిల్లాలోన గత నెల 12వ తేదీన మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, అలాగే జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి.
మేడం గారు, పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు సిబ్బంది సంఖ్య పరిమితంగా ఉంటుంది.
అది
సచివాలయం పోలీసులు సేవలు ఎందుకు వినియోగించుకోవట్లేదు?
లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారండి.
ఈ సంవత్సరం రావట్లేదు, ఇంటర్ ఎగ్జామ్స్కి అయితే రావట్లేదు మేడం. డ్యూటీ వేయట్లేదు.
అంటే వాళ్ళు మరి మనకు లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళందరూ కూడా మహిళా పోలీసులు కూడా రిపోర్ట్ చేయడం జరిగిందండి. సార్ కూడా, కలెక్టర్ గారు కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేశారు.
వాళ్ళ సేవలు కూడా తీసుకుంటే బాగుంటుంది, ట్రాఫిక్ జామ్ అది అవుతుంది.
అదే తీసుకుంటున్నారండి, తప్పనిసరిగా తీసుకుంటాం, అందులో ఇబ్బంది ఏం లేదు.
మేడం గారు, డేటు ఎప్పటి నుంచి ఎప్పుడు, సమయం అది ఎప్పుడు పరీక్ష సమయం?
అందుకే మనకి డేట్ 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అండి. మనకి పరీక్షా సమయము 9:30 నుంచి 12:45 వరకు జరుగుతుందండి.
మేడం, రెగ్యులర్ ఎంతమంది ఉంటారు మేడం?
రెగ్యులర్ వాళ్ళు మనకి 28,367 మంది అండి రెగ్యులర్ స్టూడెంట్స్.
మేడం, ఇందులో ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని ఇచ్చారు సెంటర్లు నార్మల్గా?
ప్రభుత్వ పాఠశాలలో 38 జడ్పీలు ఉన్నాయండి. అలాగే మున్సిపల్ 19 ఉన్నాయి. అలాగే 70 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే 2 ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి సంబంధించి ఇవి సోషల్ వెల్ఫేర్ కూడా 2 ఉన్నాయి, రెసిడెన్షియల్ ఒకటి. టోటల్గా మన దగ్గర 441 స్కూల్స్ నుంచి పిల్లలు ఈ 10th క్లాస్కి అపీర్ అవుతున్నారండి, ఆల్ మేనేజ్మెంట్స్.
ఓకే.